నేను రావడమే మళ్ళీ మీకు తెలుసు.
టెన్షన్ అన్నా నువ్వు.
ఓకే, ఏం స్టార్ట్ చేద్దామా?
లేదా సార్, ఐదు ఒక్క నిమిషం.
ముఖ్యంగా ఇవాళ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే, నిన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అఫ్జల్ ఖాన్ అన్నగారిని ఏ విధంగా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నామినేషన్ ప్రక్రియలో ఇబ్బంది పెట్టారో, వాళ్ళు ఎందుకు ఇబ్బంది పెట్టాల్సి వస్తుందో అనే పరిస్థితి వివరించడానికే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా మంచి పవనాలు వీస్తుండడం, దానివల్ల కేంద్రంలో ఉండే బీజేపీ పార్టీ కానీ, రాష్ట్రంలో ఉండే వైసీపీ కానీ, టీడీపీ కానీ ఏ విధంగా భయపడుతున్నాయనే దానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. కేంద్రంలో చూస్తే సూరత్లో ఎలక్షన్ జరిగినప్పుడు నామినేషన్ ప్రక్రియలో చిన్న చిన్న తప్పిదాలను చూసి మా క్యాండిడేట్ని తొలగించడం, మా క్యాండిడేట్ ఒక పేరు తొలగించడం, దాంతో ఏకగ్రీవం చేసుకున్న ఒక ఎంపీ ఎలక్షన్ని బీజేపీ వాళ్ళు ఏ విధంగా ఎలక్షన్ని ఏకగ్రీవం చేసుకున్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ బలపడిపోతుంది, రాబోయే కాలంలో కేంద్రంలో అధికారంలోకి వస్తుంది కాంగ్రెస్ పార్టీ అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పటికీ రెండు దశల్లో పోలింగ్ జరిగితే ప్రతి చోట కాంగ్రెస్ పార్టీ యొక్క ఆధిక్యత కనబరుస్తున్నారు. ఈ విధంగా చూసుకుంటే రాష్ట్రంలో కూడా ఎప్పుడైతే షర్మిలమ్మ గారు పీసీసీ పదవిని అధిరోహించారో ఆ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ యొక్క గ్రాఫ్ అమాంతం పెరిగిపోవడం, ఇక్కడుండే రాష్ట్ర రాష్ట్ర పార్టీలు వైసీపీ కానీ టీడీపీ కానీ వారికి ముచ్చెమటలు పట్టడం మొదలయ్యాయి. దాంట్లో భాగంగానే ఎక్కడెక్కడ చూసినా తెనాలిలో మా యొక్క అభ్యర్థిని డిస్క్వాలిఫై చేయడం, ఇక్కడ కడపలో ఎప్పుడైతే అఫ్జల్ ఖాన్ గారిని మేము అభ్యర్థిగా ఎంచుకున్నామో ఎక్కడ అంజద్ బాషా గారు ఓడిపోతారు అనేది పబ్లిక్ టాక్ రావడంతో నిన్న ఐదు గంటలకు ముగిసిపోవాల్సిన ఈ ప్రక్రియని తొమ్మిదిన్నర వరకు కొనసాగించి చివరికి న్యాయమే గెలుస్తుందనే ఉదాహరణకు అఫ్జల్ ఖాన్ అన్నగారికి ఆర్ఓ గారు ఇవ్వడం నిజంగా సంతోషదాయకం. కానీ ఒకటే చెప్తున్నాను, ఈ పార్టీలు ఎన్ని కుద్లు కుతంత్రాలు పడినా కడప ఎంపీ స్థానం కాంగ్రెస్ పార్టీదే, కడప అసెంబ్లీ స్థానం కాంగ్రెస్ పార్టీదే.
ఈరోజు
ఒకటే మాట, మాకు అంజద్ బాషాతో పోటీ లేదు. మాకు పోటీ ఉండేది వాసుతోనే,
తెలుగుదేశం పార్టీ
తెలుగుదేశం పార్టీతో. ఎందుకంటే అంజద్ బాషా మైనార్టీల్లో జీరో అయిపోయినాడు. ఆయన దే ఆయనకు దేవుడు రెండు తూళ్ళు ఎమ్మెల్యేగా చేశాడు, మళ్ళా డిప్యూటీ సీఎం, మళ్ళా మైనార్టీ మినిస్టర్ కూడా ఉన్నాడు. కానీ నయా పైసా కూడా ప్రజలకు
సేవ చేయాలి.
సేవ చేయలేదు. నేను ఒకటే మాట అడుగుతున్నాను అంజద్ బాషా గారికి, ఈ చిన్న చిన్నవి చిల్లర పనులు చేయకూడదు. నువ్వు అబ్జెక్షన్ పెట్టక ముందే ఆ డాక్యుమెంట్లు చెక్ చేసుకొని, యాక్చువల్లీ ఆ డాక్యుమెంటు రీసెర్చ్ చేసుకున్న తర్వాత ఒక నెలకే మళ్ళీ ఆ డాక్యుమెంటు రద్దు కూడా జరిగింది. అది చూసుకోకుండా నువ్వు ఒక డిప్యూటీ సీఎంగా ఉండి అంత పెద్ద హోదా హోదాలో ఉండి కూడా నీకు నాలెడ్జ్ లేదంటే కడపకే, కడప ప్రజలకే అవమానం అది. నీకు ఇప్పుడు వణుకు పుట్టింది, ఏమంటే నేను ఏడ ఓడిపోతానని చెప్పి ముందే నన్ను తొలగించాలని చూసినావు. ఖచ్చితంగా దేవుడు మా తోడు ఉండాడు, కాంగ్రెస్ పార్టీ తోడు ఉండాడు. రాబోయే కాలంలో ఖచ్చితంగా మనము ఎంపీ ఎమ్మెల్యే రెండు సీట్లు గెలవబోతున్నామని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్ పార్టీ.
మేము కాంగ్రెస్ పార్టీ నుండి కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అఫ్జల్ అలీ ఖాన్ గారి సంబంధించిన వారు చూపిన ఆస్తి పన్ను లేదా ఆస్తుల విషయంలో కానీ దస్తావేజులతో ఇతర ఆధారాలతో పూర్తిగా ఎన్నికల రిటర్నింగ్ అధికారికి సమర్పించిన వెంటనే దీని మీద సత్వర విచారణ జరిపి వెంటనే వారు సమ్మతిస్తూ వా వారు అధికార పార్టీ చేసిన అంజద్ బాషా చేసిన అభ్యంతరాలను తోసిపుచ్చుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అఫ్జల్ అలీ ఖాన్ దాఖలు చేసిన నామినేషన్ పత్రాన్ని వెంటనే ఆమోదించారు. దీని ద్వారా మనకు అర్థమయ్యేదేమంటే ఎన్నికలకు ముందే వైసీపీ పార్టీ కానీ వైసీపీ అభ్యర్థి అంజద్ బాషా గారు కానీ తమ ఓటమిని ఒప్పుకున్నట్లు రుజువైంది. ఇంకా ప్రచార పర్వం ఉంది, ఇంకా ఎన్నికలు ఉన్నాయి, ఇంకా చాలా చాలా చూడాల్సి వస్తుంది. ఆయన ప్రజల్లో నుండి వ్యతిరేకతను దారి మళ్లించడానికి, ఈ ఎన్నికల నుండి గట్టెక్కించడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. కానీ నేరుగా కాంగ్రెస్ అభ్యర్థిని, కాంగ్రెస్ పార్టీని ఢీకొనలేక ఈ విధంగా చేయడం బాధాకరం, దుర్మార్గం. ప్రజలు దీనికి బుద్ధి చెప్తారు.
ఏమయ్యా, నువ్వు న్యాయంగా నీ మీద నీకు నమ్మకం ఉంటే, నువ్వు గెలుస్తావని నీ మీద నమ్మకం ఉంటే, నువ్వు మంచి పనులు చేసి నువ్వు గెలుస్తావని నీ మీద నమ్మకం ఉంటే అటు ఇటు ఎందుకు పరిగెత్తున్నావు?
ఒకవేళ నువ్వు నీ నీ కంప్లైంట్ ఏదైతే ఇచ్చినావో రిటర్నింగ్ అధికారికి అది కరెక్ట్ అయితే ఈరోజు రాంగ్ అని ఎట్ట నిరూప నిరూపించబడింది? అంటే నిరాధారంగా ఎటువంటి ప్రాబ్లం లేనప్పటికీ మన కాంగ్రెస్ అభ్యర్థి అఫ్జల్ ఖాన్ గారి అప్లికేషన్కి నీకు వణుకు పుడుతుందంటే ఇంకా రాను రాను నువ్వు ప్రచారంలో కానీ ఇంకా ఇంకా ముందట ఎన్నికల్లో కానీ నువ్వు నెగ్గలేవని నీ అంతకు నువ్వే రుజువు చేసుకుంటున్నావు. సో నేను ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఇది మీలాగా ఒక ప్రాంతీయ పార్టీ కాదు, ఇది జాతీయ పార్టీ. చాలామంది చాలా అన్ని వర్గాల వారికి వాళ్ళ స్వేచ్ఛనిచ్చి వాళ్ళ అభివృద్ధి కొరకు పాటుపడే పార్టీ. సో ఈరోజు జనాలు మనకు ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఐదు సంవత్సరాలు టీడీపీకి ఇచ్చినారు, ఐదు సంవత్సరాలు వైసీపీకి ఇచ్చినారు. క్లియర్ పిక్చర్ వచ్చేసింది అన్నమాట. కాంగ్రెస్ ఉన్నప్పుడు ప్రభుత్వం ఎలా ఉండింది? ప్రజలు అధిక ధరలు లేకుండా అందరికీ అనుకూలమైన అనుకూలమైన ధరలలో మంచిగా స్వేచ్ఛగా అభివృద్ధి పరంగా మన దేశం రాష్ట్రం వెళ్ళేది. ఇప్పుడు చూస్తే అన్ని అధిక అధిక ధరలు, ఒక సామాన్య మానవుడు మానవుడు బతకాలంటే కావాల్సిన వనరులు లేవు. ఈరోజు కడపలో ఆయన మన జగన్మోహన్ రెడ్డి గారి జిల్లా అయినప్పటికీ కరెంటు కోత ఉంది, కరెంటు బాధుడు ఉంది, రేట్ల బాధుడు, కావాల్సిన పనులు దొరకట్లేదు. దొరికితే వచ్చిన కూలి సామాన్య జాన మానవునికి అతని రెంటు కానీ కరెంటు బిల్లు కానీ కట్టే స్తోమత రావట్లేదు. సో ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో జనాలు జీవిస్తున్నారంటే కేవలము ఈ మన ప్రాంతీయ పార్టీలు సెంట్రల్లో ఉన్న మన ప్రజాస్వామ్యానికి విరుద్ధమైన బీజేపీ పార్టీతో కలిసి మన దేశ అభివృద్ధికి, మన రాష్ట్ర అభివృద్ధికి, మన కడప అభివృద్ధికి ముందుకు సాగించకుండా ఇబ్బంది చేస్తున్నారు. కాబట్టి మీరు ఎలాగో ఓడిపోతారనే భయంతోనే మన అఫ్జల్ ఖాన్ గారికి మీరు ఆయన అప్లికేషన్ను రద్దు చేసి దొంగచాటున కానీ ఏమి వేరే విధంగానే గెలుస్తామని మీరు ప్రయత్నించినారు. మీ ప్రయత్నంలో మీరు ఫెయిల్యూర్ అని కాలమే నిర్ణయించింది. ప్రజలు ఎలాగైతే ఇందాక చెప్పినా నేను, ఈ రెండు పార్టీలతో ప్రజలు బేజారైనారు, ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వాళ్ళకి తెలిసొచ్చింది, మనకు మన రాజశేఖర రెడ్డి గారు ఎలాగైతే మన కడప మన ఆంధ్ర రాష్ట్రానికి డెవలప్ చేసినారో సంక్షేమం ద్వారా, అభివృద్ధి ద్వారా, ఈ రెండు విషయాలు ఆయన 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 ప్రతిరూపమైన మన షర్మిలమ్మ గారు మన కడపకు, మన రాష్ట్రానికి ఆయనలాగానే అభివృద్ధి చేస్తారు. అదే పార్టీలో అభివృద్ధి చేస్తారు, అదే కాంగ్రెస్ పార్టీ. దీనికి కావాల్సిన విధంగా అన్ని రకాలుగా అందరికీ ప్రజలకు అభివృద్ధిలో అభివృద్ధి పరంగా సాగించడానికి అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉంటూ మన అఫ్జల్ ఖాన్ సార్ గారు ప్రజల ముందు ఎప్పుడు ఉంటారు కాబట్టి ఆయనకు తప్పకుండా వేట్ ఓటేసి ప్రతి ఒక్కరు గెలిపించుకోవాల్సిందిగా ప్రజలకు ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా మన షర్మిలమ్మ గారు గెలిస్తే ఖచ్చితంగా మనకు ప్రత్యేక హోదా కోసం పోరాడి ప్రత్యేక హోదా తెస్తారు. మనకు కాంగ్రెస్ సెంట్రల్లో వస్తే ఖచ్చితంగా మొదటి సంతకం ప్రత్యేక హోదా మీద వస్తుంది కాబట్టి సెంట్రల్లో స్టేట్లో మనకు కాంగ్రెస్ తీసుకురావాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద, మన ముఖ్యంగా మన కడప ఆంధ్రప్రదేశ్ పౌరుల మీద ఉందని నేను గుర్తు చేస్తున్నాను.